మనం ఎందుకు బ్రతుకుంటామో అది ఆలోచిస్తే నాకు తెలిసి రెండు విషయాలు. ఒకటి, మనతో దేవునికి ఏదో పని ఉంటుంది కదా, ఏదో పని ఉంటే బ్రతికిస్తాడు. లేదా కొంచెం ఇంకా మారితే బాగుండదేమో నా బిడ్డ అని కొంచెం ఆవేశ పొడిగిస్తాడు. ఈసారైనా మారు మనసు పొందుతారేమో, వచ్చే సంవత్సరం అయినా ఇంకో సంవత్సరం ఇచ్చి చూద్దాం. ఎందుకంటే ద్రాక్ష తోటలో ఉన్నటువంటి అంజూరపు చెట్టును నరికేయమని ఆజ్ఞాపించాడు రైతు. తోటమాలి బ్రతిమలాడుకున్నాడు, నాయనా ఇంకొక సంవత్సరం దీనికి గడువు ఇవ్వండి, ఫలించకపోతే నరికి పడేద్దురుగాని అన్నాడు. ఆయన అంటాడు, స్థలం వేస్ట్ కదా, ఆ స్థానంలో ఇంకొక దాన్ని నాటుతాను నేను అంటాడు. ఇది ఎంత గొప్ప, ఇది ఎంత మర్మం ఆలోచించండి. అది ఫలించదు, స్థలం వేస్ట్, ఆ స్థానంలోనికి ఇంకొక దాన్ని రానివ్వదు. చూసారా? అది ఒక పాస్టర్ కావచ్చు, పరిచారకుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు, ఎవరైనా సరే మనమున్న స్థానానికి న్యాయం చెయ్యాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే దాన్ని తీసేయి, అక్కడ ఇంకో దాన్ని నాటుతానంటే ఆ తోటమాలి బ్రతిమలాడుకుంటాడు, నాయన ఒక్క సంవత్సరం గడువివ్వండి అని. ఈ సంవత్సరంలో నువ్వేం చేస్తావయ్యా? నాయనా దాని చుట్టూ పాదు తీస్తా, లోపల ఉన్న రాళ్ళు ఏరేస్తా, మరలా నీళ్లు పెడతాను అని బ్రతిమలాడుకుంటాడు. అప్పుడు ఆయన గడువిచ్చాడు ఒక సంవత్సరం. ఆ తర్వాత అది ఫలించిందో అలాగే ఉండి నరికి వేయబడిందో పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు. కానీ ఆ అంజూరపు చెట్టును గురించిగా చెప్పింది. అంజూరపు చెట్టు నువ్వు నేనే. ఫలిస్తే దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు. మనం ఒక చెట్టు నాటుకున్నాం అనుకోండి, ఆ చెట్టు నాలుగు కాయలు కాయాలని కదా, అంతసేటుకు శ్రద్ధ తీసుకొని నీళ్లు పోసుకొని దానికి చక్కగా ఏ మేకలు ఏ గేదెలు తినకుండా కాపాడుకుంటున్నాం. అది ఫలించినప్పుడు మనకే కొద్ది రోజులు ఆగిన తర్వాత ఆ లేలేతకున్నప్పుడు భలే మమకారం ఉంటుంది, ఇది పెరిగిద్ది, పెద్దదైద్ది, కాయలు ఇచ్చిద్దని. తీరా దాని వయసు వచ్చిన తర్వాత కూడా ఫలించినప్పుడు, అది కాయలు రానప్పుడు మన చేతులతో మనమే నరికేస్తాం. అవునా కాదా? దేవుడికి ఎదురు చెప్పే దమ్ము ధైర్యం మనలో ఎవడికుందో ఒకసారి చెయ్యెత్తండి. ఏ పాటి వారు దేవుని దయవలన బ్రతుకున్నాం. నిజమండి.
నా మటుకు నేను నాకు అర్ధరాత్రి మెలకు వచ్చినా నేను ఒకటే దేవునితో చెబుతాను, తండ్రి బ్రతికున్నాం మీ కృప, సంతోషంగా ఉన్నాం మీ కృప. కాస్త ఆ భోజనం చేసేటప్పుడు కుటుంబ సమేతంగా కూర్చొని నవ్వుకుంటున్నాం సరదా సంతోషంగా, అది మీ కృప. మా నోటిలో ఉన్న నవ్వుకు కారకుడు కూడా నువ్వే. ఏమండండి, చిన్న చిన్న కీసులాట వస్తే భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ నవ్వుకుంటారా, మాట్లాడుకుంటారా? ఒకసారి అన్నం అయితే తినిచేస్తాంలే, ఎంత కొంత కంచాలు కంచాలు తింటారు, కానీ సంతోషం అనేటువంటిది ఉంటుందంటారా? మన నవ్వుకు కూడా మూలము దేవుడే, దేవుడే. నేను నమ్ముతాను, మీరు నమ్మితే ధన్యులు. హల్లెలూయా. అందుకని ప్రతి విషయములో మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగు చేయుట మీ విషయములో దేవుని చిత్తము. ఏ విషయం? ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసుక్రీస్తునందు మీ విషయములో అది దేవుని చిత్తము, స్తుతించటం.